హాయ్ అండి, నేను మీ మాధుర్య. సీజనల్గా దొరికే చింత చిగురుతో ఏ విధంగా పచ్చిరొయ్యలు chinta chiguru curry టేస్టీగా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ కర్రీ చాలా ఈజీగా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ముందుగా చింత చిగురుని బాగా కడిగి శుభ్రపరిచి తీసుకోవాలి. ముదురు ఆకులు ముదురు కాళ్ళు అన్నీ కూడా తీసేసి ఈ లేత ఆకుని ఉడికించుకోవాలి.
ఈ chinta chiguru ఒక చిన్న గిన్నెలో వేసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టి ఉడికించుకోండి. ఇప్పుడు మరొక పక్క స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద ఒక పాత్ర పెట్టుకొని అందులో
ఐదారు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత బాగా కడిగి శుభ్రపరచుకున్న పచ్చిరొయ్యలు వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్ దేనికైనా సరే ఆయిల్ కాస్త ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కల్లుప్పు, రాక్ సాల్ట్ వేసుకోండి. ఒకసారి అంతా బాగా కలిపి సిమ్లోనే మూత పెట్టుకొని ఉల్లిపాయలన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అడుగు మాడకుండా ఉల్లిపాయలన్నీ ఎర్రగా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మనం chinta chiguru పెట్టాం కదండి మరో స్టవ్ పైన, ఆ chinta chiguru కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లార్చుకోవాలి. బాగా చల్లారిన తర్వాత ఈ chinta chiguru అంతా కూడా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వేరే వాటర్ వేయకుండా ఈ వాటర్తో సరిపోతుంది. ఇది ఈ విధంగా మిక్సీ పట్టి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు ఎర్రగా ఫ్రై అయిపోయిన లేదో చూద్దాం. ఉల్లిపాయలు అయితే చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాం. అలాగే రెండు టేబుల్ స్పూన్ వరకు కూడా కారం వేసుకోవాలి. పచ్చికారం కాకుండా మసాలా కారం అయితే కర్రీస్ టేస్ట్ బాగుంటాయి. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లిపై గరం మసాలా ఫ్రెష్గా చేసుకున్న పేస్ట్ వేస్తున్నాను. కావాలంటే మీరు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని గరం మసాలా పౌడర్ అన్న వేసుకోవచ్చు. ఈ విధంగా గరం మసాలా అంతా వేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఒక నిమిషం ఫ్రై చేసుకొని ఇందులో వాటర్ వేసుకుందాం. ఒక గ్లాసున్నర వరకు కూడా వాటర్ వేసాను. వాటర్ వేసిన తర్వాత అంత బాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ కర్రీ అంతా కూడా దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న chinta chiguru వేసుకోవాలి. కావాలంటే మీరు చింత చిగురిని ఇలా ఉడికించి మిక్సీ పట్టి వేసుకోకపోయినా ఆకుల్ని డైరెక్ట్గా కడిగిన తర్వాత చేత్తో బాగా నలిపి కూడా వేసుకోవచ్చు. కాకపోతే కొంచెం కాళ్ళు ఆకులు అక్కడక్కడ మనకి కర్రీలో కనిపిస్తూ ఉంటాయి. అందుకోసం ఈ విధంగా ఉడికించి మిక్సీ పట్టి వేసుకుంటే అసలు మనకు chinta chiguru అనేది ఆకు ఆకు కానీ కాడ కానీ కనిపించదు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసిన తర్వాత అంత బాగా కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని chinta chiguru మిక్సీ పట్టిన మిక్సీ జార్లోని కొద్దిగా వాటర్ వేసి ఆ వాటర్ని ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో కూడా ఒకసారి చూసుకోవాలి. నేను కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఈ విధంగా మరొకసారి ఉప్పు వేసిన తర్వాత కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లో ఉడికించుకోండి. ఈసారి.
ఈ విధంగా కూర అంతా చక్కగా ఉడికి ఆయిల్ పైకి తేలి దగ్గర పడిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా చింత చిగురు పచ్చి రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. ఈ సీజన్లో దొరికే చింత చిగురుతో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Please subscribe my channel. Thank you.